కార్తీక పౌర్ణమి రోజున jwalathoranam నిర్వహించడం సాంప్రదాయం. కార్తీక పౌర్ణమి రోజున శివాలయాల్లో రెండు కర్ర స్తంభాల మధ్య ఎండుగడ్డితో jwalathoranam ఏర్పాటు చేస్తారు. ఆ జ్వాల కింద నుంచి మూడు సార్లు శివపార్వతుల పల్లకీని మోసుకు వెళ్తారు. ఇలా jwalathoranam దాటడం వల్ల సకల పాపాలు తొలగి పుణ్యం లభిస్తుంది. దీనికి సంబంధించి పురాణ కథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది. దేవతలు రాక్షసులు క్షీరసాగరాన్ని మదించినప్పుడు అమృతం కంటే ముందు హాలాహలం వెలువడింది. అది వినాశకరమైంది. కాబట్టి దాని నుంచి కాపాడమని దేవతలు పరమేశ్వరుణ్ణి శరణు వేడారు. పరమశివుడు ఆ విషాన్ని తన గరళంలో నిక్షిప్తం చేశాడు. అందుకు భయపడిన పార్వతీదేవి విషం వల్ల పతీశ్వరుడికి హాని కలగకూడదని మూడు సార్లు మండే జ్వాల కిందుగా నడిచింది. నాటి నుంచి కార్తీక పౌర్ణమి నాడు jwalathoranam ఏర్పాటు చేసి దాని కింద నుంచి నడవటం ఆనవాయితీగా మారింది. ఇలా చేయటం వల్ల ఆపదల నుంచి బయటపడొచ్చు. jwalathoranam దర్శించుకున్నా, దాని కింద నడిచినా తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ ప్రక్షాళన అవుతాయి. మూడుసార్లు jwalathoranam దాటితే పరమేశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. భక్తులు jwalathoranam కోసం తెచ్చిన గడ్డిని, ఘట్టం ముగిశాక వచ్చిన భస్మాన్ని ఇంటికి తెచ్చుకుంటారు. గడ్డిని గుమ్మంలో వేలాడదీసి భస్మాన్ని ఇంటి ముందు చల్లుకుంటారు. ఇలా చేయటం వల్ల భూత ప్రేత పిశాచాల నుంచి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. యమలోక ప్రవేశద్వారం వద్దనున్న అగ్నితోరణం దాటితేనే లోపలికి అడుగు పెట్టగలరని, పాపం చేసిన వారికి తొలి శిక్ష ఇదేనని గరుడ పురాణం తెలియజేసింది. అందువల్ల jwalathoranam దాటిన వారు పరమేశ్వరుడి అనుగ్రహం పొంది నరకానికి వెళ్లరు.